వందడం కింద ఒక బెడ్ ఉంటే పదహైదు వేలు ఇద్దరు అంటే ముప్పై వేలు అంటే నలభై ఏడు వేలు అందరి పిల్లల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను కోటలు తీసుకుంటుందని చెప్పి కూడా నేను కామెంట్ ఇస్తున్నా ఇవే కాకుండా ఈ రోజు మూడో చూస్తే దీపం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం సిలిండర్ల వల్ల పేదవాళ్ళందరూ మళ్ళా గ్యాస్ వాడుకునే పరిస్థితికి వస్తారు ఇవే కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇచ్చే ఎన్నికల మేనిఫెస్టో వల్ల మహిళలకు ఎనలేని ప్రయోజనం వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది సమర్దవంతమైన నాయకత్వం ఉంటే కేంద్ర సహకారం తీసుకుంటే మన మహిళలకు కానీ సమాజానికి కానీ చాలా మంచి జరిగే పరిస్థితి వస్తుంది ఈ విషయంలో మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది రెండర్ గుర్తు పెట్టుకోవాలి ఈరోజు కేంద్రం యువత కోసం పనిచేస్తా ఉంది ఇక్కడ పెట్టుబడులు తరివేశారు ఒక్క రూపాయి పెట్టుబడి రాలేదు డిఎస్సీ పెట్టలేదు అందుకే మీ ఇచ్చా తెలుగుదేశం వస్తని కూటమి వస్తాయి మొదటి సంతకం మెగా డిఎస్సీకే పెడతామని మీ అందరికి హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసే బాధ్యత మాది ఉద్యోగం వచ్చే మూడు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతి ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు దీనివల్ల నిర్వీర్యమైనటువంటి యువత వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది అదే మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పరీక్షలు పెడతాం ఇవి కాకుండా పెట్టుబడులు వస్తాయి పెట్టుబడులు వస్తే ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి దీనివల్ల మన యువత వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు ఏ పని లేకుండా ఇక్కడనే పనిచేసుకునే పరిస్థితికి వస్తారు అదే మాదిరిగా ఈ రోజు మీరు చూస్తే కేంద్రం ఆరు వేల రూపాయలు రైతుకు ఆర్థిక సహాయం చేస్తున్నారు ఒక ప్రణాళిక పెట్టారు గిట్టుబాటు ఇచ్చారు నేను ఎదురుతున్నా ఈ రాష్ట్రంలో గిట్టుబాటుదరు వచ్చిన్నారు ఎదురుతున్నా ఎక్కడా రైతుకు ధర రాలేదు వాళ్ళు ఆర్వేర్ ఇస్తే ఈయన పన్నెండు వేల ఐదు వందల హామీ ఇచ్చి ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు ఇచ్చి ఎక్కడికక్కడ కేంద్రం ఇచ్చిన డబ్బును కూడా ఈయన తరుపులో పెట్టుకొని రైతుల్ని మోసం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి